Aadhi prema మనకు నిత్య జీవం ఇచ్చు ప్రేమ. Aadhi prema మనకు నిత్య జీవం ఇచ్చు ప్రేమ.
హాయ్ అండి, welcome to Advent-30. ఐదో రోజులో భాగంగా కృతజ్ఞత గురించి, గుర్తింపు గురించి, ప్రేమ పంచుకోవడం గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అదే క్రిస్మస్ బోనస్ కథ. మా సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటే క్రొత్త వాళ్ళు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచుకోండి, వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. Hi, welcome to Aadhi Prema channel. Bonus అనగానే భారతదేశంలో దసరా బోనస్ అని, క్రిస్మస్ బోనస్ అని, దీపావళి బోనస్ అని కార్పొరేట్ కంపెనీల్లో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పండగకి బోనస్ ఇచ్చేటువంటి సాంప్రదాయం ఉంది. ఎంతమంది ఈ పండగలకు బోనస్లు తీసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మన రాష్ట్రంలో క్రిస్మస్ బోనస్ అనే సాంప్రదాయం ఉందా లేదా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. క్రిస్మస్ బోనస్ ఎప్పుడు మొదలైంది, ఎవరు ప్రారంభించారు, దానిలో ఏ అర్థం దాగి ఉంది అనేది ఒకసారి వెనక్కి వెళ్ళి పరిశీలన చేద్దాం. 19వ శతాబ్దం చివర అమెరికాలో క్రిస్మస్ రాబోతుంది. ఉద్యోగులు తమ బాస్ వైపుకు ఆశగా చూస్తున్నారు. ఎందుకంటే డిసెంబర్ జీతంతో పాటు ఒక అదనపు డబ్బు బహుమతి క్రిస్మస్ బోనస్ వచ్చే రోజులు. మొదట్లో ఇది స్వచ్ఛందంగా ఇచ్చే కానుక. బాసు ఉద్యోగులు ఏడాది పాటు కష్టాన్ని గుర్తించి ప్రేమగా ఇచ్చే బహుమతి. ఆఫీసులో జరిగే క్రిస్మస్ పార్టీల్లో బాస్ స్వయంగా ఉద్యోగుల చేతిలో బహుమతిని ఇస్తూ ఉండేవాడు. కొన్నిసార్లు పనితనం బట్టి బహుమతి యొక్క రకాలు పెరుగుతూ ఉండేవి. ఇలా క్రిస్మస్ బోనస్ అనేది కృతజ్ఞతకు, పరస్పర గౌరవానికి, హృదయానికి మధ్య ఉన్న సంబంధానికి గుర్తుగా నిలిచింది. కానీ కొన్నాళ్లకు పరిస్థితి అనేటువంటిది మారిపోయింది. 1900 సంవత్సరం నుండి 1920 సంవత్సర మధ్యల కాలంలో ఉద్యోగ సంఘాలు బలంగా ఎదిగాయి. వారు చెప్పారు, బాస్ ఇష్టం వచ్చినప్పుడు కాదు, ముందే ఎంత వస్తుందో తెలిసి ఉండాలి అనే ఒక నియమాన్ని వారు ఏర్పాటు చేశారు. ఇది జీవితానికి అవసరము అని వాళ్ళు చెప్పడం జరిగింది. అలా క్రిస్మస్ బోనస్ అనేది స్వచ్ఛంద కానుక నుంచి అధికారిక హక్కుగా మారిపోయింది. ఫార్ములా ప్రకారం జీతం ఎంత, పనిచేసిన దినాలు ఎన్ని, ఇవన్నీ చూసి బోనస్ ఇచ్చే వ్యవస్థగా మారిపోయింది. ఇటీవల సంవత్సరాలలో క్రమేపీ బోనస్ వచ్చే కంపెనీల సంఖ్య తగ్గిపోయింది. కొన్ని కంపెనీలు బోనస్కు బదులుగా సెలవు దినం లేదా పెద్ద పార్టీ ఇస్తున్నారు. 1999లో పెద్ద కంపెనీలలో కేవలం 9% మాత్రమే బోనస్ ఇచ్చాయి. కానీ చిన్న కంపెనీలలో 25% ఉద్యోగులు ఇంకా ఆ ఆనందాన్ని పొందుతున్నారు. ఇదే క్రిస్మస్ బోనస్కు సంబంధించిన కథ. Happy Advent.